గౌడ సంఘం భవన నిర్మాణాన్ని మార్చి తర్వాత ప్రారంభించేలా చర్యలు తీసుకుంటామని మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ తెలిపారు దీనిపై సీఎం రేవంత్ రెడ్డితో తాను టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడామన్నారు ట్యాంక్ బండ్ పై సర్ఫాయి పాపన్న గౌడ్ విగ్రహం కోసం గతంలో చూసిన స్థలాన్ని కానీ వేరే స్థలాన్ని కానీ నిర్ణయించే బాధ్యత సీఎం తమ ఇద్దరికి అప్పగించారన్నారు మినిస్టర్స్ క్వార్టర్స్ లో తను కలిసిన గౌడ సంఘం నేతలతో మంత్రి పొన్నం మాట్లాడారు నీరాకేఫ్ కు సంబంధించి మంత్రి జూపల్లి కృష్ణారావుతో పాటు ఎండి ప్రకాష్ రెడ్డితో సమా సమావేశం ఏర్పాటు చేశామని పొన్నం చెప్పారు అప్పటి మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఒక ఆలోచనతో నీరావ్ కేఫ్ ఏర్పాటు చేసి ఉండొచ్చన్నారు పొన్నం ఇప్పుడు దానిపై రాజకీయం చేయడం అనవసరం అన్నారు కుల ప్రతినిధులుగా కులానికి సంబంధించిన విషయంలో బాధ్యతగా వ్యవహరించే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు నీరా కేఫ్ కట్టే సందర్భంలో గీతా పారిశ్రామిక కార్పొరేషన్కు దాని హక్కులు అప్పగిస్తే ఇప్పుడు ఇబ్బందులు వచ్చేవి కావన్నారు నీరా కేఫ్ ను పూర్తి స్థాయిలో గీతా పారిశ్రామిక కార్పొరేషన్కు షరతులతో అప్పగించాలని నిర్ణయం తీసుకున్నామని మంత్రి వెల్లడించారు తెలంగాణ గౌడ సంఘం పక్షాన గౌడ ప్రముఖులు అదేవిధంగా మాజీ శాసన మంత్రి సభ్యుడు పార్టీ గారు పల్లె లక్ష్మణ్ గౌడ్ గారు ఈరోజు నీరా కేపుకు సంబంధించిన ఇష్యూ కావచ్చు సర్వార్ సర్వ్ పాపాన ఇష్యూ కావచ్చు అదేవిధంగా గౌడకు సంబంధించినటువంటి భవన నిర్మాణానికి సంబంధించిన మూడు అంశాలను అదేవిధంగా రాజకీయ ప్రాధాన్యతలకు సంబంధించిన అంశం మీద దృష్టికి తేవడం జరిగింది దీనికి సంబంధించి నిన్ననే నేను మహేష్ కుమార్ గౌడ్ గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి భవన నిర్మాణానికి సంబంధించి కొంత ప్రముఖులందరినీ కలుపుకొని మార్చ్ తర్వాత భవన నిర్మాణాన్ని ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటామనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు స్వయంగా ఎందుకు మీరు దాని మీద ఇనిషియేట్ చేస్తలేరని చెప్పి నీరా కేఫ్ గురించి ఎవరెన్ని సమావేశాలు చేసుకున్నా ఏం చేసుకున్నా దీనికి భవిష్యత్తులో ఇది ట్యాడీ టాపర్స్ కాపరేటివ్